ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Bapu Agritech. మనం రీసెంట్ గా తక్కువ ఖర్చుతో దాన ఎలా తయారు చేయాలనే వీడియోని చేశాము. ఆ వీడియోకు మంచి స్పందన వచ్చింది. చాలా మంది ఆ మిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయరా అని చెప్పి అడుగుతున్నారు. వారి కోసమని ఈ వీడియో చేస్తున్నాము. దయచేసి అందరు చూడండి. మిషన్ విషయానికి వస్తే ఈ మిషన్ అనేది విధాత కంపెనీ. ఇది మనకు మా దగ్గరికి మేము తీసుకొని 4 ఇయర్స్ అవుతుంది. 4 ఇయర్స్ వరకు మాకు చాలా వరకు బాగా చేసింది. దీని డబ్బులు కూడా వెళ్ళిపోయాయి. ఇది మాకు 40,000 దాకా పడింది. మా ట్రాన్స్పోర్ట్ ఒక 5,000 రూపాయలు. హైదరాబాద్ లో రాణిగంజ్లో దొరికింది మాకు. ఆన్లైన్ లో బుక్ చేసాము. కానీ మంచి స్టాండర్డ్ బాగుంది. కాకపోతే మాకు సింగిల్ ఫేస్ ఇచ్చారు. దీనికి మేము మోటార్ అనేది చేంజ్ చేసుకొని 3 ఫేస్ మోటార్ ఫిట్ చేసుకున్నాము. ఈ మోటార్ అనేది 3 HP speed ఎక్కువ ఉంటుంది. ఈ స్పీడ్ తోటి మా పిండి ఆయన చాలా బాగా పడుతుంది అన్నట్టు. దీని స్పెషాలిటీ ఏంటిదంటే ఇందులో కంకులు వేసుకోవచ్చు. మొత్తం మన పత్తి కట్ట ఎండిపోయిన కట్టేసిన కట్ట కూడా మొత్తం పిండి పిండి అయ్యి అందులో నుంచి బయటకు వచ్చేస్తుంది అన్నట్టు. చాలా బాగుంది. మేము కంది పొట్టు అనేది ఉంటుంది. కందులు పట్టిన తర్వాత పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు కూడా ఇగో ఇందులో వేయడం వల్ల మొత్తం మనకి మిషన్ పిండి పిండి అయి మొత్తం వచ్చేస్తుంది. మొక్కజొన్న సొప్ప కూడా సేమ్, అది కూడా ఎండిపోయింది, అది కూడా బాగా వస్తుంది అన్నట్టు. అయితే ఓవరాల్ గా మాకు ఈ మిషన్ అనేది చాలా బాగుంది. దీనివల్ల మాకు దాన ఖర్చు చాలా తగ్గింది. అందుకే ఇది మీకు మన రైతులకు చెప్పాలని చెప్పేసి మేము వీడియో చేశాము. అయితే మిషన్ కి మాకు సింగిల్ ఫేస్ మోటార్ ఇచ్చారు. సింగిల్ ఫేస్ మోటార్ అనేది ఫిట్ చేసుకోవచ్చు, 3 ఫేస్ మోటార్ ఫిట్ చేసుకోవచ్చు. సింగిల్ ఫేస్ మోటార్ అనేది ఏమవుతుందంటే కొంచెం స్పీడ్ తక్కువ ఉండడం వల్ల పిండి అనేది జర లేట్ పట్టడం టైం ఎక్కువ తీసుకుంటుంది అన్నట్టు. మేము ఏం చేసాం, దీనికి 3 HP motor fit చేసాము. ఈ 3 HP motor 3 phase current తోటి నడుస్తుంది అన్నట్టు. మేము ఈ మిషన్ తీసుకున్నప్పుడు మాకు మిషన్ తో పాటుగా బ్లేడ్లు ఇచ్చారు. ఆ బ్లేడ్లు ఇలా ఉంటాయి. ఇలా ఇదేమో మనం కట్టెలాగా వేసినప్పుడు, కట్టెలు వేసినప్పుడు అంటే ఎండిపోయిన కట్టెలు ఉంటాయి కదా సొప్ప లాంటి, వేసినప్పుడు ఫస్ట్ ఈ జాలు పెట్టుకొని పట్టాలి. ఇది లోపల పెట్టాలి. ఇది పట్టిన తర్వాత కొంచెం చిన్నగా అయిపోతుంది చిప్స్ లాగా. అప్పుడు ఈ జాలు వేసుకోవాలి. ఇది వేసుకొని దీనిపైన ఇట్లా ప్యాక్ చేసుకోవడానికి ఇది ఇచ్చారు అన్నట్టు. ఇంకా లోపల ఇంకొక జాలి ఉంటది, దాన్ని కూడా వేసుకుంటే సన్నగా వస్తుంది పిండి. అంటే మనం ధాన్యాలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మక్కలు, కంకులైనా సరే ఇట్లా ఇలాంటి ఉన్న విత్తనాలు లాంటివి ఉన్న వాటిని ఆ జాలు డైరెక్ట్ పట్టుకోవచ్చు. కానీ చాలా పెద్దగా ఉన్నప్పుడు కంది పొట్టు లేకపోతే కంది కట్టే లాస్ట్ ఎడ్జ్ ఉంటాయి కదా, అలాంటివి అయినా పత్తి సంబంధించిన కట్టెలు ఉంటాయి చూసారా, అవైనా ఇవి ఉన్నప్పుడు ఏం చేయాలి, ఈ పెద్ద జాలి వేసుకోవాలి. ఈ జాలి వేసుకొని ఫస్ట్ చిన్నలాగా కట్ చేసిన తర్వాత అప్పుడు ఆ సన్న జాలి వేసుకొని మళ్ళీ పట్టుకున్నాం అనుకోండి, మన పిండిలాగా వస్తుంది. ఈ విధంగా ఈ జాలిని కూడా మనం మిషన్ తోటి ఇచ్చారు. మనం ఇప్పుడు లోపల ఎలా ఉంటుందో చూద్దాం. ఫస్ట్ మోటార్ మనకి 3 HP motor కాబట్టి 3 ఫేస్ కాబట్టి ఈ వైర్ ఇలా తీసుకొని అటాచ్మెంట్ చేసాము. 3 ప్లేస్ లో ఇక్కడ దీనికి బాక్స్ ఇస్తారు. నేనే బాక్స్ తీసేసాను, కాకపోతే బాక్స్ పెట్టుకోవాలి కంపల్సరీ, ఎందుకంటే షార్ట్ వస్తే ప్రాబ్లం ఉంటుంది అన్నట్టు. ఇలా ఈ విధంగా వైర్ ఇచ్చారు. ఈ వైర్కి మేము ఇలా అటాచ్మెంట్ చేసుకొని అక్కడ స్టార్టర్ ఆన్ చేయగానే మోటార్ అనేది తిరుగుతుంది. తిరగడం వల్ల అక్కడ మిషన్ అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనము కంకులైనా ఏవైనా విత్తనాలు వేసుకొని మనం పిండి పట్టుకోవచ్చు అన్నట్టు. ఈ మిషన్ కంపెనీ పేరు విధాత.
విధాత కంపెనీ. అయితే మనం విత్తనాలు ఉంటాయి కదా, ఆ ధాన్యాలు ఇందులో పోస్తే ఇలా మనం విత్తనాలు పోసినప్పుడు అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఉంటుంది. ఇలా ఎక్కువ కావాలంటే ఎక్కువ పంపించుకోవచ్చు, తక్కువ కావాలంటే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇలా తక్కువ చేస్తే మనకు కొంచెం కొంచెం పడుతుంటాయి. ఇలా ఈ విత్తనాలు ఇలా పడతాయి. పడ్డ తర్వాత ఈ లోపల మిషన్ తిరగడం వల్ల ఈ లోపలికి వెళ్ళిపోయి ఆ మిషన్ నుంచి మొత్తం అది పిండిలాగా తయారైపోయి మనకి ఇక్కడ నుండి ఇలా పిండి అనేది బయటకు వస్తుంది. ఈ విధంగా ఎక్కడ నుంచి బయటకు వస్తుంది. ఈ జాలి ఏంటంటే ఈ లోపల పోయిన తర్వాత బయటికి రాకుండా జాలి అనేది అడ్డుగా ఉండి ఆపుతుంది. ఈ విధంగా అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఇట్లా ఈ విత్తనాలు లోపల పడ్డా కానీ లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఉంటుంది కదా. మనం ఏదైనా కంకులు వేసినా ఇది ఏం వేసినా కానీ ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ బయటకు వస్తుంది. బయటకు వచ్చి బయటికి రాకుండా ఆపేస్తారు. ఈ మిషన్ లోపల ఎలా ఉంటుందో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను, చూడండి ఒకసారి. ఇది ఏంటంటే ఈ బోల్ట్ ఉంటుంది, నట్ బోల్ట్. దీన్ని లూజ్ చేసుకోవాలి. ఉంటే ఇలా బయటికి వేసిన తర్వాత ఇలా పైకి లేపాలి బుర్రని. లేపిన తర్వాత ఇది ఒక ఫ్రేమ్ ఉంటుంది, ఇది తీయాలి ఫస్ట్. ఇది తీసిన తర్వాత ఈ లోపల ఇట్లుంటాయి మొత్తం ఇలా ఆడతాయి. ఇవేంటంటే ఇలా వచ్చిన ఈ బయట నుంచి వచ్చి దాన్ని ఇగో బ్లేడ్లు ఇవి. ఇగో దీనికి రెండు బ్లేడ్లు ఉంటాయి. ఇగో ఇలా ఇది ఒక బ్లేడు, అదేవిధంగా ఇగో ఇక్కడ ఒక బ్లేడు. అయితే ఏంటంటే ఈ బ్లేడ్లు అనేటువంటి అక్కడి నుంచి వచ్చే వాటిని ఇగో ఇక్కడ కట్ చేస్తాయి. ఇక్కడ లోపలికి వస్తే ఇక్కడ కట్ చేసి ఈ లోపల ఇవి ఉంటాయి. ఇగో ఇలా ఆరు ఉంటాయి, ఈ మూడు ఈ మూడు ఉంటాయి. మొత్తం ఇలా అటు ఇటు తాకుతుంటాయి. ఇట్లా జాలి తాకడం వల్ల అది మొత్తం ఇట్లా మిక్సింగ్ లాగా అయిపోతుంది. మిక్సీ పట్టినట్టు మిక్సింగ్ లాగా అయిపోయి ఇట్లా పిండి పట్టినట్టు వస్తుంది. వచ్చిన తర్వాత ఆ సన్నగా అయింది జాలి ఉంటుంది. ఇగో ఇక్కడ జాలి నేను చెప్పాను కానీ ఇంతకుముందు జాలి అని చెప్పేసి, ఇదే ఆ జాలి. ఇగో ఇగో ఇలా సన్న సన్న జాలి వేసాము. ఈ సన్న జాలి ఉంటుంది. ఇది ఏంటంటే ఇంత మించి సన్నగా పట్టరు, దీని కెపాసిటీ ఇంతే అన్నట్టు. ఇంకా సన్న జాలి కూడా వేసుకుంటూ వస్తుంది కానీ ఆ సన్న జాలి అనేది జర జామ్ అవుతుంది, కొంచెం కొంచెం వేయాలి, అట్లా చూసుకుంటూ పోవాలి. ఈ విధంగా ఈ జాలి వేసుకోవచ్చు. ఈ విధంగా ఇది చెప్పాను కదండి, ఇగో ఈ విధంగా అన్ని జాలీలు పడతాయి. ఇలా జాలి వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఇది ఫిట్ చేసామనుకోండి, దొడ్డు ఉన్న దాన్ని పట్టుకుని అలా పట్టిన తర్వాత మళ్ళీ దాన్ని ఇగో ఈ సన్న ఈ జాలి వేసుకుని పట్టుకోవచ్చు. ఈ విధంగా మనకు ఇన్ని జాలీలు ఇచ్చారు, మనకు కంపెనీ నుంచే వచ్చాయి. ఇలా ఇవన్నీ జాలీలు ఉంటాయి. ఇగో ఇది ఎందుకు అంటే ఇది పెట్టుకున్న తర్వాత ఇదిగో ఇది ఇట్లా ప్యాక్ చేసుకోవడానికి ఇట్లా ఇస్తారు అన్నట్టు, ఇట్లా చేసుకోవడానికి. లేకపోతే ఇగో దీని ప్లేస్ లో కూడా దీన్ని రీప్లేస్ ఇచ్చారు అన్నట్టు. అది ఒకవేళ అటు ఇటు అయినా కానీ దీని అవసరం ఎక్కువగా ఉండదు, కాకపోతే ఇలా వేసుకోవచ్చు అన్నట్టు. ఈ విధంగా మేము సన్న జాలీలు అవి ఇలా పెట్టుకున్నాము. పెట్టుకొని ఇది ఇలా వేస్తాం. దీన్ని ఇలా ఫిట్ చేసిన తర్వాత ఇలా తిరుగుతాయి. తిరిగిన తర్వాత పిండి అనేది ఈ జాలి నుంచి ఇట్లా వాడి మనకి ఇట్లా వస్తుంది, బయటికి వెళ్ళి పిండి వస్తుంది అన్నట్టు. ఇది దీని లోపల ఉన్నటువంటి మెకానిజం. ఇది ఆ విధంగా జాలి పెట్టేసినాము. జాలి పెట్టిన తర్వాత ఈ ఫ్రేమ్ ఇలా పెట్టుకోవాలి, అంటే కూర్చోలేదు. ఇలా పెట్టేసిన తర్వాత ఇగో ఇలా పెట్టేసి ఒత్తి ఇది టైట్ చేసుకోవాలి. ఇదైతే 100% టైట్ చేసుకోవాలి. టైట్ చేయకుండా లూజ్ చేస్తే ఇది మొత్తం కొట్టి పడేస్తుంది, ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఈ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఈ విధంగా దీన్ని టైట్ చేసుకోవాలి.
బెల్ట్ అనేది స్ట్రాంగ్ గా ఉండాలి. బెల్ట్ A15 number belt tight గా ఉంటుంది. ఆర్పిఎం ఎక్కువగా ఉంటుంది, స్పీడ్ కూడా బాగా తిరుగుతుంది, పిండి బాగా పడుతుంది. అయితే మిషన్ విషయానికి వస్తే మిషన్ విధాత కంపెనీ మిషన్. ఈ మిషన్ ఏంటంటే చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. మేము ఏంటంటే చాలా కాస్ట్ ఎక్కువ పెట్టి తీసుకున్నాము. చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. దీంతో పిండి అనేది పట్టొచ్చు. ఒక గంటకి 2-3 గంటల వరకు పట్టొచ్చు అన్నట్టు, అంత దీని కెపాసిటీ. ఇంకా ఈ పల్వరైజర్ మిషన్ అనేటువంటి ఇంకా డిఫరెంట్ కంపెనీస్ కూడా ఉంటాయి. ఇంకా ఎక్కువ పెద్ద ఆవులు ఎక్కువగా ఉండి డైరీ ఫామ్ పెద్ద వాళ్ళు ఉన్నారు అనుకో, వాళ్ళకి ఎక్కువ కావాలనుకున్నారు అనుకోండి, ఒక గంటకి 10 గంటల వరకు పట్టాలనుకుంటే ఇంకా పెద్ద సైజ్ మిషన్స్ కూడా ఉంటాయి. అది 1,10,000 నుంచి 1,50,000 వరకు ఉంటుంది అన్నట్టు. ఈ రేట్ తోటి ఉన్న వాటి అవి ఏంటంటే తక్కువ టైంలోనే ఎక్కువ క్వాంటిటీ పిండి పట్టేస్తాను. ఈ విధంగా మనకు తొందరగా పిండి అనేది మన దానాన్ని తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా తక్కువ కంపెనీస్ కూడా ఉంటాయి, తక్కువ రేట్తో కూడా ఉంటాయి, తక్కువ క్వాంటిటీ చేసుకోవడానికి అలా ఉంటాయి అన్నట్టు. ఈ మార్కెట్ విషయానికి వస్తే మన తెలంగాణలోనే బెస్ట్ ప్లేస్ అంటే రాణిగంజ్. రాణిగంజ్ అంటే హైదరాబాద్ లోని జేపీఎస్ దగ్గర పారడైజ్ నుంచి వెళ్ళాలి, అక్కడ రాణిగంజ్ అని వస్తుంది. అక్కడ దీనికి సంబంధించిన కంపెనీస్ అన్ని ఉంటాయి, స్ట్రాంగ్ ఉంటుంది, అన్ని బాగుంటాయి అన్నట్టు. అంటే అక్కడ ఏదైనా మనకు దొరుకుతుంది. మిల్క్ మిషన్ అయినా దొరుకుతుంది, ప్లస్ మళ్ళీ చాప్ కట్టర్లు అయినా దొరుకుతాయి. మంచి డిఫరెంట్ కంపెనీస్, చైనా కంపెనీస్ అని చెప్పేసి ఉంటాయి. చైన్ సిస్టమ్ ప్లస్ మళ్ళీ 3 బ్లేడ్స్ ఇట్లా ఆ విధంగా ఉంటాయి. ఇవి కూడా వెరైటీ కంపెనీస్ అక్కడ మనకు దొరుకుతాయి. అది మన తెలంగాణ వాళ్ళకు మంచి ప్లాట్ఫామ్. ఇక వేరే స్టేట్ నుంచి కూడా ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనం దాని గురించి స్పెషల్ గా తెలుసుకొని మనం క్లారిటీగా మనకు అది కన్ఫర్మ్ బాగుంటుందని అన్నప్పుడే బుక్ చేసుకొని తీసుకోవాలి. ఇక ఒకవేళ మనకు ఇక్కడనే కావాలనుకుంటే మాత్రం రాణిగంజ్ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అక్కడ మనకు మంచి మార్కెట్ మంచి దొరుకుతాయి. మంచి సెలెక్ట్ చేసుకొని రేట్ కూడా మనం మాట్లాడుకోవచ్చు. సో వాళ్ళు తగ్గే ఛాన్సెస్ కూడా ఉంటాయి. రీజనబుల్ రేట్ మనం తీసుకొని దాని కెపాసిటీ గురించి మొత్తం తెలుసుకొని ఈ విధంగా మనం పట్టుకుంటే మనకు తక్కువ ఖర్చుతో దానాన్ని తయారు చేసుకోవచ్చు. ఈ మిషన్ యొక్క ఉపయోగం డైరీ ఫామ్ వాడుతున్న అంటే డైరీ ఫామ్ నడుపుతున్న వాళ్ళందరికీ చాలా అవసరం. ఎందుకంటే దీనివల్ల దానాన్ని చాలా చాలా తగ్గించుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే డైరీ ఫామ్ లో ఖర్చులు తగ్గించుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది ఈ మిషన్ అనేది. ఓకే, ఈ వీడియో అనేది మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి మీ రైతన్నలకు. ఎందుకంటే పాడి పరిశ్రమ నడుపుతున్న వారికి దాని గురించి తగ్గించాలని చాలా ఆలోచిస్తుంటారు. మన వంతు సాయం లెక్క ఈ ఒక వీడియో చూడడం వల్ల వాళ్ళకి ఏమైనా ఆలోచన వచ్చి ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా తక్కువ ఖర్చుతో దానా తయారు చేసుకోవచ్చు. కాబట్టి అందరూ షేర్ చేయండి దయచేసి. Thank you friends, thank you so much.